గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నడుస్తున్న పలు వ్యాపారాల సముదాయాలు చట్ట వ్యతిరేకంగా సాగుతున్నాయని, నిబంధనలను కాలుదన్నుతున్న ఆ వ్యాపార సముదాయాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పీఎస్ నాయకులు ర్యాలీ చేశారు. గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ నుంచి నగరపాలక సంస్థ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు.
గుంటూరు పట్టణంలో బస్టాండ్ ఎదురుగా నలభై యాభై సంవత్సరాల నుంచి హోటల్ సరోవర్ లాడ్జీ వ్యాపారం చేస్తూ ఉంది. ఈ సరోవర్ లాడ్జీలో కింద కార్ పార్కింగ్ కోసం ఏదైతే స్థలాన్ని వదిలారో అది పార్కింగ్ కోసం కాకుండా ఆ పార్కింగ్ స్థలంలో ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యాపార కట్టడాలు చేయడం జరిగింది. ఆ వ్యాపార కట్టడాలు చేయడమే కాకుండా ఆ కట్టడాల్లో అనుమతి లేకుండా విహారీ బిర్యానీ పాయింట్ ఒకటి ఏర్పాటు చేశారు. కేసీఆర్ ట్రావెల్స్ పెట్టారు, కోదండరాం భోజనం హోటల్ పెట్టారు, సెల్ పాయింట్ పెట్టారు, నూడిల్స్ షాపులు పెట్టారు. ఈ షాపులు మొత్తానికి కూడా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పర్మిషన్ లేకుండానే, అనుమతి లేకుండానే ఈ వ్యాపారాలు పెట్టారు. భోజనం హోటల్లో ఫుడ్ పర్మిషన్ లేదు, are and oh trade అనుమతులు లేవు, ఫైర్ అనుమతులు లేవు, ఇటువంటి అనుమతులు ఏమీ లేవు. కాబట్టి ఈ అనుమతులు మీరు తీసుకోవాలని, ఈ అనుమతులతో మీరు వ్యాపారం చేసుకోవాలని నాలుగవ division sanitary inspector Kumar Manohar Babu నోటీసులు ఇస్తే ఆ ఇచ్చిన నోటీసుల్ని జీర్ణించుకోలేని హోటల్ యాజమాన్యం నలభై యాభై ఏళ్ళ నుంచి మేము ఎటువంటి అనుమతులు మాకు లేవు, ఎవరికి ఐదు నిమిషాలు కట్టాల్సిన పని లేదని చెప్పేసి మనోహర్ బాబు మీదే బలవంతంగా లంచం తీసుకుని చెప్పేసి లంచం ఆయన జేబులో పెట్టి ఆయన్ని జైల్లో దొబ్బించారు. మేము లంచాన్ని సమర్థించట్లేదు, ఎంఆర్పిఎస్ లంచాన్ని వ్యతిరేకిస్తున్నాం.
స్వామి
ఏదైతే మనోహర్ బాబు లంచం తీసుకుని చెప్పేసి మీరు జైల్లో పెట్టారో అదే అవినీతి ఇక్కడ హోటల్ యాజమాన్యం కూడా పాల్పడింది.
చెప్పలేదు స్వామి.
అనేక సంవత్సరాలుగా నలభై యాభై సంవత్సరాలుగా లక్షలాది రూపాయలు ప్రభుత్వం రావాల్సిన పన్ను ఎగ్గొట్టింది.
హలో, మేము బస్ స్టాండ్ దగ్గర ధర్నా ధర్నాలో ఉన్నాం స్వామి.
వ్యాపార అనుమతులు లేవు, ట్రేడ్ అనుమతులు లేవు.